ఒక నిమిషం.
సైలెంట్గా ఉండమను.
అందరికీ నమస్కారం. నిత్యం ప్రజల్లో ఉంటూ పేదవాడి పక్షాన నిలబడి మరి 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముందుగా మాకు సహకరించిన దాతలకు, సభ్యులకు, అదేవిధంగా మీడియా పెద్దలకు, ఇతరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. సమాజంలో పుట్టినందుకు మనవంతుగా ఎంతో కొంత మంచి చేయాలి, ఆ చేసే మంచి 10 మందికి ఉపయోగపడాలి, ఎటువంటి స్వార్థం లేకుండా, అంటే చేసిన మంచి దేవుడు చూస్తాడు అనే ఒక సంకల్పంతో, ఒక మంచి మనసుతో మరి దాదాపుగా 9 ఏళ్ల క్రితం ఈ సహాయ ఫౌండేషన్ ని స్థాపించడం జరిగింది. స్థాపించిన కాలం నాటి నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే మొదట్లో వారానికి ఒక 2 ఈవెంట్లు, ఆ లెక్కన కొన్ని రోజుల తర్వాత డైలీ ఫుడ్, మిగిలిపోయిన ఆహారం పంచడం, పిల్లలు చదువులు చదివించడం, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి హెల్ప్ చేయడం, అట్లా విద్యపరంగా లేదంటే మొక్కలు నాటించడం, మొక్కలు పంచడం, ఇట్లా చెప్పుకుంటా పోతే 1779 సేవా కార్యక్రమాలు దాని డేట్కి పూర్తి చేసుకున్నాం మనం. అంటే ఇది చిన్న విషయం కాదు, ఎంతో ఓర్పు సహనం ఉంటే తప్ప. అంటే యాక్చువల్గా ప్రజాసేవ అనేటప్పటికీ రకరకాల అప్లికేషన్స్, రకరకాల మనస్తత్వాలు, రకరకాల మనుషులు, వారి స్వభావాలు చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. అంటే ప్రజా జీవితంలోకి రావడం, ప్రజాసేవ చేయడం అనేది చాలా చిన్న విషయం కాదు. అదేదో చదువుకుని జాబ్ చేసినంత ఈజీగా కూడా ఉండదు ఈ జీవితం అంటే. సో ఈ గడిచిన కాలంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, చాలా మంది వచ్చారు, చాలా మంది వెళ్ళారు, రకరకాల మాటలు చెప్పారు, సో రకరకాలు చేసి అయినా సరే ఏదేమైనా కూడా నిలబడ్డాం, గట్టిగా నిలబడ్డాం, పేదవాడి పక్షం నిలబడుతున్నాం. ఇంకా మంచి జరుగుతానే ఉంది, ఇంకా మేము మంచి చేస్తానే ఉన్నాం. ప్రతిరోజు కొన్ని వందల మందికి భోజనం పెట్టే స్థాయికి ఈ రోజు వచ్చాము. సో ఒకటే చెప్తున్నాను ఏంటంటే, ప్రజాసేవ అనేది ముందుగా గ్రహించాల్సిన చాలా కష్టమైన పని. సో దీన్ని మేము చాలా ఇష్టంగా చేస్తున్నాం, అందరినీ కలుపుకుంటా చేస్తున్నాం. మాకు సహకరించిన దాతలకు ఎప్పుడు మేము రుణపడే ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా మీ వంతు సహకారాన్ని అందించండి. మేము ఇలాగే ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పేదవాడి పక్షాన్ని నిలబడతామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. రైట్.
ఉన్నావా?